Hello, welcome back to my channel, Spoken English or English Communication Skills by PSN Prasad. మనందరికీ తెలుసు, ఈ ఫాస్ట్ పేస్డ్ లైఫ్లో మరి ఇంటర్నెట్ ఏజ్లో day by day the importance of English communication has been increasing, right? కాబట్టి మనలో చాలామందికి ఇంగ్లీష్ని చక్కగా మాట్లాడాలి, ఇంగ్లీష్లో బాగా ఫ్లూయెంట్గా మాట్లాడాలి, అలాగే రిటన్ కమ్యూనికేషన్ కూడా బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాం. But we don't know how to improve it, right? So వారిని దృష్టిలో పెట్టుకుని నేను I have made this video channel, and those who are sincerely interested to learn their English communication skills, మీరు వీడియో 1 నుంచి ఫస్ట్ లెసన్ నుంచి అబ్జర్వ్ చేయండి, and I will guarantee you, you will achieve your goal of speaking good English. Okay, so మనం లాస్ట్ క్లాస్లో సింపుల్ ఫ్యూచర్ గురించి, ఫ్యూచర్ టెన్స్ గురించి తెలుసుకున్నాం. అలాగే ఈ క్లాస్లో we are going to learn about future continuous tense. మనకి ఇంతకుముందు చెప్పినట్టుగానే ఫ్యూచర్ టెన్స్ అంటేనే భవిష్యత్తులో జరగబోయేటటువంటి యాక్షన్ గురించి తెలియచేసేది. సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఏం నేర్చుకున్నాం? ఇదే విషయాన్ని అంటే జనరల్గా చెప్పటం. I will go to playground tomorrow, right? I will meet you tomorrow and we will complete this project by tomorrow. ఇట్లా రేపు ఈ పని చేస్తామని చెప్పటం. అదే ఇప్పుడు the tense that we are going to learn is future continuous tense. అంటే ఏంటి? భవిష్యత్తులో ఒక యాక్షన్ జరుగుతూ ఉంటుంది అని తెలియచెప్పేది future continuous tense, right? Now let us discuss with a slide. ఇక్కడ మళ్ళీ ఒకసారి చూడండి. The future continuous tense tells us about an action that will be happening at a certain time in future. భవిష్యత్తులో ఈ టైంలో ఈ వర్క్ జరుగుతూ ఉంటుంది అని తెలియచెప్పటం అనమాట, రైట్? నేను రేపు ఇదే టైంకి సినిమా చూస్తూ ఉంటాను అని చెప్పాలనుకోండి, అంటే అప్పుడు సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో అయినా చెప్పొచ్చు, కానీ దానికంటే ఇంకా కొంచెం ఎంఫసైజ్ చేసి with more certainty if you want to communicate, future continuous tense would be better.
It shows an action that will be in progress. ఇది కంటిన్యూస్ టెన్స్ కాబట్టి యాక్షన్ is in progress, అంటే వర్క్ జరుగుతూ ఉన్నది అని చెప్పటం. దీని యొక్క స్ట్రక్చర్ కూడా చాలా సింపుల్. అది సబ్జెక్ట్ ప్లస్ will be. ఇక్కడ మనం రెండు హెల్పింగ్ వర్బ్స్ని వాడతాం, will be or shall be అనేటటువంటి వాటిల్లో జనరల్గా మనం will be అనేది ఎక్కువ వాడుతూ ఉంటాం, right? And sometimes we may use even shall be. తర్వాత verb plus ing form, continuous tense కాబట్టి, అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు యాక్షన్ ప్రోగ్రెస్లో ఉన్నది అని చెప్పాలి అంటే వర్బ్కి, యాక్షన్ వర్డ్కి మనం ఇంగ్ ఫామ్ చేర్చాలి. Okay, so anyway with examples you can understand much better. ఇక్కడ చూడండి, I will be reading a book in the evening. And ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? I. Subject అంటే మనం ఇంతకు ముందే నేర్చుకున్నాం. ఏంటి? The doer of the action. Action చేసేటటువంటి వాళ్ళని సబ్జెక్ట్గా ట్రీట్ చేస్తాం. లేదు, about whom the sentence is talking about is the subject. Sentence మనకి ఇచ్చినటువంటి వాక్యం ఎవరి గురించి తెలియచేస్తుందో అదే సబ్జెక్ట్. ఈ సెంటెన్స్లో I is the subject. తర్వాత ఈ స్ట్రక్చర్లో చూపించినట్టుగానే will be or shall be అనేది ఉండాలి. ఇక్కడ చూడండి, will be, right? ఇది ఒక హెల్పింగ్ వర్బ్ ఫ్రేజ్ అన్నమాట. అండ్ రీడ్, రీడ్ అనేది వర్బ్ కాబట్టి read plus ing form, verb plus ing, reading. So I will be reading a book in the evening. నేను ఈరోజు సాయంత్రం ఒక బుక్ చదువుతూ ఉంటాను అని చెప్పటం. I will read a book in the evening, that's also fine. నేను ఈరోజు ఈవినింగ్ ఒక బుక్ చదువుతూ ఉంటాను అని చెప్పొచ్చు. అయితే ఇది ఏ సందర్భంలో ఉపయోగిస్తున్నాం? నేను ఆ టైంలో బుక్ చదువుతూ ఉంటాను ఈరోజు సాయంత్రం అని ఇంకా మోర్ స్పెసిఫిక్గా తెలియపరచడం అనమాట. అలాగే same, she will be writing her homework at 6 PM. 6 గంటల సమయంలో ఆవిడ she will be writing her homework, తన హోంవర్క్ని రాస్తూ ఉంటుంది అని చెప్పేసి తెలియపరచడం. అలాగే they will be playing football tomorrow afternoon, అంటే వాళ్ళు రేపు మధ్యాహ్నం ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు. Okay, so here the subject is they. Okay, and future continuous tense will be అనేటటువంటిది బై డిఫాల్ట్ మనం వాడతాం.
And then the same thing, verb plus ing form, play. They will be playing football tomorrow afternoon. We will be travelling to Delhi next week. Next week మేము ఢిల్లీకి వెళుతూ ఉంటాము అని చెప్పటం. And see another example. The teacher will be teaching the new lesson tomorrow. Teacher రేపు టీచ్ చేస్తూ ఉంటాడు కొత్త లెసన్ని, రైట్? అదనమాట. అదే మనం ఇక్కడ ఇప్పటి వరకు ఈ యాక్షన్ జరుగుతూ ఉంటుంది అనేది ఎలా చెప్పాలో నేర్చుకున్నాం. అలాగే ఈ యాక్షన్ జరుగుతూ ఉండదు అని చెప్పాలనుకోండి, అది కూడా చెప్పొచ్చు ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్లో. See, for example, the teacher will be teaching the new lesson tomorrow. ఆ టీచర్ చెప్పడు, టీచ్ చేస్తూ ఉండడు అని చెప్పాలంటే సింపుల్, ఇక్కడ విల్కి బీకి మధ్యలో not, NOT not అని యాడ్ చేస్తే it will become negative sentence. అంటే వర్క్ జరగదు, జరుగుతూ ఉండదు అనే అర్థం వస్తుంది. The teacher will not be teaching the new lesson tomorrow. Okay, ఇక్కడ ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి. అంటే will be అలా will not be అయిపోతుంది నెగిటివ్ సెంటెన్స్ చెప్పేటప్పుడు. Sorry, I will not be watching TV tonight, TV at night. Okay, ఇక్కడ ఐ అనేది సబ్జెక్ట్, తర్వాత సేమ్ will not be, ఇది నెగటివ్ అంటే యాక్షన్ జరుగుతూ ఉండదు అనే అర్థాన్ని తెలియజేస్తుంది. Verb with ing form, that is common, whether it is positive sentence or a negative sentence. So I will not be watching TV at night అంటే నేను రాత్రిపూట టీవీ చూస్తూ ఉండను అని చెప్పటం. Next, look at the another sentence. She will not be coming to school tomorrow. She will not come to school tomorrow అనొచ్చు. ఇలా కూడా చెప్పొచ్చు, she will not be coming to school tomorrow. They will not be attending the meeting. We will not be traveling this Sunday. Okay, the children will not be playing outside during the rain. Right? అంటే పిల్లలు బయట వర్షంలో ఆడుకుంటూ ఉండరు అని చెప్పటం. ఆడరు, బయట ఆడరు వర్షంలో అని చెప్పేది జనరల్ సింపుల్ ఫ్యూచర్. ఆడుతూ ఉండరు అని చెప్పేది future continuous tense in the negative form. అదే మనం ఈ సెంటెన్సెస్ని క్వశ్చన్గా కూడా అడగొచ్చు. That is also very simple. ఇక్కడ ఏంటంటే మనం పాజిటివ్ సెంటెన్సెస్ చూడండి. I will be reading a book in the evening. ఇక్కడ ఐ అనేది సబ్జెక్ట్ కదా, ఈ విల్ని ఇటుపక్క తీసుకొచ్చి ఫస్ట్ సబ్జెక్ట్ ప్లేస్లోకి, తర్వాత సబ్జెక్ట్ని కనుక సెకండ్ ప్లేస్లోకి తీసుకొస్తే that will become a question. అంటే ఇప్పుడు for example this is will I be reading a book in the evening అనేది it will become a question. So you need to interchange the subject and the helping verb will. Okay, ఆ రెండింటిని కనుక మనం ఇంటర్చేంజ్ చేస్తే, అంటే ఇంటర్చేంజ్ అంటే దీని ప్లేస్లో అది, దాని ప్లేస్లో ఇది వస్తే కనుక it will be a question, right? ఇక్కడ చూడండి, will you be coming to the party tomorrow, right? జనరల్గా మనం ఏం చెప్తాం, పాజిటివ్లో చెప్పాలంటే you will be coming. దాన్ని ఇప్పుడు you విల్ని will you మార్చాం అంతే. I will, will I, you will, will you. You will అంటే పాజిటివ్గా చెప్పటం. You will be working tonight అంటే ఈ రాత్రి నువ్వు పనిచేస్తూ ఉంటావు. అదే క్వశ్చన్ ఫామ్లో చెప్పాలంటే will you be working tonight, okay, అలాగన్నమాట. Will she be studying at 8 PM, right? Will they be playing cricket in the morning? Will we be traveling together next week? Will he be working on the project tonight? ఇలా క్వశ్చన్గా కూడా అడగవచ్చు. కాబట్టి ముఖ్యంగా మనకి ఈ త్రీ ఫార్మ్స్ అనేటటువంటివి ఎక్కువగా యూజ్ అవుతాయి. బట్ అట్లీస్ట్ పాజిటివ్గా చెప్పటం అయినా, పాజిటివ్ అండ్ నెగిటివ్గా చెప్పటం అయినా తెలిసి ఉండాలి, right? I will be travelling tomorrow, right? By this time tomorrow I will be travelling. రేపు ఈ టైం కల్లా నేను ట్రావెల్ చేస్తూ ఉంటాను అని చెప్పాలనుకోండి, I will be travelling tomorrow by this time, అలా. So let us check how much we have learned with a small recap. Okay, anyway, I have already mentioned the answers here. ఇక్కడ చూడండి, at 7 PM she study for her test. అంటే ఏమొస్తుంది ఇక్కడ? She, yes, think of it, she will be studying, right? She will be studying for her test. అలాగే they will be travelling to Chennai next week. We will be watching a movie tonight. అదే నెగటివ్ సెన్స్లో వస్తే కనుక he will not be coming to school tomorrow. I will not be eating anything at that time. ఆ టైంలో నేనేమీ తింటూ ఉండను అని చెప్పటం అనమాట.
Right? So before I close, let me repeat once again as a form of recap. So future continuous tense అనేటటువంటిది మనకి భవిష్యత్తులో ఒక యాక్షన్ అట్ సర్టెన్ టైంకి జరుగుతూ ఉంటుంది అని చెప్పడానికి మనం చక్కగా వాడుకోవచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ ఫ్రెండ్కి నేను నెక్స్ట్ సండే మార్నింగ్ నిన్ను కలుస్తాను అని చెప్పాలనుకోండి, అది ఎలా చెప్తాం? I will be meeting you next Sunday morning hours or in the morning time, right? I will be meeting you on Sunday morning. Okay, so ఇలా ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ని చెప్తాం. సో ఇంకా మీకు ఈ లెసన్ కనుక నచ్చినట్టయితే so kindly don't forget to share to your friends. Me friends కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక so kindly go ahead and subscribe to my channel, and I will assure you, you start from the first lesson. First lesson నుంచి చూడండి. One lesson is enough per week. ఒక లెసన్ చాలు. You need to spend just 15 to 20 minutes per video and watch it. ఆ తర్వాత you try to put it in practice that whole week, then you will never ever forget it. Okay, so thank you for watching my video, and we will be meeting. చూడండి నేనేమంటున్నాను, we will be meeting, that is also future continuous tense. We will be meeting in the next class and learn about future perfect tense. Thank you.